18వ తారీఖు 10వ నెల 2025 రోళ్ళపాడుకి వచ్చాము ఈరోజు. పిల్లలు రోళ్ళపాడు గ్రామంలో చర్చికి పోయి పిల్లలు కనిపించారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గురించి చిన్న క్వశ్చన్ వేద్దామని. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి మూడో దినంన లేచినాడా? ఎవరన్నా లేపినారా?
లేచినాడు. లేచినాడు.
లేచినాడని కాదు, దేవుడు లేపినాడని మనం విశ్వాసం ఉంచాల. రోమా 10వ అధ్యాయం 9వ వచనంలో యేసు ప్రభు అని నీ నోట ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులోంచి లేపినని నీ హృదయమందు విశ్వసించిన నువ్వు రక్షింపబడతావు అనింది. ఓకేనా? ఆడుంది చూడు అధ్యాయం దాంట్లో ఆ పేపర్లో. ఇది ఒకసారి ఇక్కడ ఇదో తెలియదు కాబట్టి వాస్తవాలు కడపత్రం పంచుతున్నాము. చాలామంది యేసుప్రభు లేచినాడు అంటారు. లేవడం వల్ల ఉపయోగం లేదు, దేవుడు లేపడం వల్లనే మనకు ఉపయోగం. లేపబడాల, లేపబడకపోతే మన విశ్వాసం వ్యర్థమని చెప్పబడింది బైబిల్లో. రోమా 10 అధ్యాయం 9 వచనంలో రాయబడింది నేను చెప్పిన పదం. లేచినాని విశ్వాసం ఉంచమని నీకు లేదు, దేవుడు లేపినాని విశ్వాసం ఉంచాలా. అందరికీ వందనాలు. వందనాలు చెప్పండి తమ్ముడు. మీ పేరు?
సంజయ్ చరణ్.
సందీపు.
సంజయ్ చరణ్.
చరణ్. ఓకే, అందరికి వందనాలు చెప్పు గట్టిగా. గట్టిగా చెప్పండి.
వందనాలు.
ఓకే.